మహర్షి డాక్టర్ శ్రీనివాసార్యులు ఛానల్ను చూసేవారికి అందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు చెప్పబోయే విషయం ఏమిటంటే, మనిషికి దేవుడితో పని ఏమిటి, దేవుడు ఎందుకు అవసరమయ్యాడు అనే విషయానికి వస్తే, భయముతో ఊహించిన దేవుడు అని మనం చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు త్రివిధ తాపములు ఉన్నాయి. ఒకటి ఆధ్యాత్మిక తాపము, రెండు ఆది భౌతిక తాపము, మూడు ఆది దైవిక తాపము అనేటువంటి త్రివిధ తాపాల ద్వారా మనిషిగా మనిషి కూడా ఇబ్బంది పడుతున్నాడు. వీటిని మనం క్లియర్గా తెలుసుకున్నట్లయితే దేవుడు అవసరం మనకు ఎందుకు వస్తుంది, ఎందుకు వచ్చిందో అర్థమవుతుంది. ఆధ్యాత్మిక తాపం అనగా మనిషి పుట్టింది మొదలు మరణించే వరకు తన శరీరంలో నిరంతరము ఇంటర్నల్ ఆర్గాన్స్ అంటే శరీరం లోపల ఎన్నో అవయవాలు ఉన్నాయి, అవి నిరంతరం పనిచేస్తున్నాయి. అలాగే శరీరం బయట కూడా కొన్ని అవయవాలు ఉన్నాయి, అవి కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా నిరంతరం శ్రమించడం వల్ల స్ట్రెయిన్కు గురై, అలసటకు గురై మరి అరిగిపోవడము, తరిగిపోవడము, పెరిగిపోవడము అనేటువంటి క్రియ జరుగుతుంది. తద్వారా ఆ శరీర అవయవాలు రోగానికి గురవుతాయి. దానివల్ల మనిషికి బాధలు కలుగుతాయి. ఉదాహరణగా చెప్పుకోవాలనుకుంటే మనకు వయసు మళ్ళే కొద్దీ ఎముకలు అరిగిపోతాయి. అలాగే గుండె కొట్టుకోవడం వేగం పెరగడం తగ్గడం జరుగుతుంది. అలాగే హృదయ కవాటాలలో కానీ రక్తనాళాల్లో కానీ కొవ్వు పేరుకుపోవడం వల్ల రక్త సరఫరా తగ్గుతుంది. దానివల్ల శరీర అంతర్గత అవయవాల పనితీరులో లోపం ఏర్పడడం వల్ల B P, sugar, ulcer, gas trouble, చూపు మందగించడము, చర్మ వ్యాధులు రావడము, చర్మం ముడతలు పడడము, మచ్చలు రావడము, తెల్లెంట్రుకలు రావడము, పండ్లు ఊడిపోవడము, కిడ్నీ సమస్యలు రావడము, అలాగే మలద్వారంలో ఫైల్స్, ఫిస్టులా, ఇలా చెప్పుకుంటూ పోతే ఇతర జీవుల నుంచి మనకు సంభవించే వ్యాధులు కాక మన శరీరంలో వచ్చే వ్యాధులన్నీ కూడా మన శరీరం నిరంతరం శ్రమించడం వల్ల మన ఆహార విహారాదులకు పైన ఆధారపడి వచ్చే జబ్బులు. ఇవి సర్వజీవులకు సమానమే. కూటి పేదల నుంచి కోటేశ్వరుల వరకు, పండితుల నుంచి పామరుని వరకు అందరికీ సమానంగా వస్తున్నాయని భావించాలి. తర్వాత రెండవది ఆది భౌతిక తాపము. ఈ ఆది భౌతిక తాపము అంటే నీవు తప్ప, నీ శరీరం తప్ప ఎదుటి వ్యక్తి నుంచి కానీ, వేరే జీవుల నుంచి కానీ, వేరే వస్తువుల గురించి కానీ, వేరే వాహనముల ద్వారా కానీ సంభవించే అనర్థాలన్నీ కూడా ఆది భౌతిక తాపములు అంటారు వీటిని. ఇవి మనకు దోమ కుట్టడం వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా, మరి మెదడు వాపు వ్యాధి ఇలాంటివన్నీ సంభవిస్తాయి. అలాగే అనేక బ్యాక్టీరియాలు, వైరస్లు కారణంగా మన శరీరంలో malaria, typhoid, viral infections, hepatitis, H I V, corona, T B ఇలా బ్యాక్టీరియా సంబంధించిన అన్ని జబ్బులు మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది కర్మ వలనో పాపం వలనో వచ్చేది కాదు, పూర్వజన్మ సుకృతం అంతకన్నా కాదు. ఆ పరిసర ప్రాంతాలను బట్టి, నీ ఆహార వ్యవహార శైలిని బట్టి, నీ విహారాన్ని బట్టి ఈ జబ్బులు నీకు వచ్చే అవకాశం ఉంది. ఇది కూటి పేదకైనా, కోటేశ్వరునికైనా, పండితునికైనా, పామరునికైనా వస్తుంది. అలాగే విషపురుగులు, తేలు, పాము, పులులు, సింహాలు ఇలాంటి మృగాల ద్వారా, మరి కీటకముల ద్వారా, సర్పముల ద్వారా మనకు ప్రమాదం సంభవిస్తుంది. దీనంతా కూడా ఆది భౌతిక తాపం అంటారు. ఇక మూడోది ఆది దైవిక తాపము. ఈ ఆది దైవిక తాపము ప్రకృతి వల్ల వస్తుంది మనకు. అంటే గాలి, నిప్పు, నీరు, భూమి ఇవి మూడు ప్రకోపించినప్పుడు, వాటిలో మార్పులు సంభవించినప్పుడు మనకు కలిగే బాధలు అది అత అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, సునామీలు ఇలాంటి మొదలగు ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించేటువంటి మరణాలు. ఇవి మూడు రకాల మరణాలే తప్ప, బాధలు తప్ప అన్యథా నాలుగో బాధ మనిషికి ఏమీ లేదని మీరు మనం గ్రహించాలి. ఇటువంటి ఈ బాధ ద్వారానే మానవుడు కృషించి నశించి ఎంతో ఆలోచించి దీన్ని చక్కబెట్టుకోవాలని, ఈ మరణాల నుంచి, ఈ బాధల నుంచి విముక్తి పొందాలని తాను చేయని ప్రయత్నమే లేదు. అనేక ప్రయత్నాలు చేశాడు. ఆహార అలవాట్లు మార్చుకున్నాడు, విహార అలవాట్లు మార్చుకున్నాడు, తర్వాత జీవన విధాన శైలిని మార్చుకున్నాడు. అనేక అవసరమైనటువంటి ఎన్నో ఉపయోగమైనటువంటి మార్గాలను మరి నేర్చుకున్నాడు, కనుగొన్నాడు. ఈ ప్రపంచంలో అనంతమైనటువంటి మేధా సంపత్తిని కలిగి ఈ మానవుడు ఎన్నో తనకు అనుకూలమైనటువంటి వస్తు వాహనాలను తయారు చేసుకున్నాడు. అయినా ఇవి తప్పడం లేదు. అట్టి పరిస్థితులలో కొంతమంది ఋషులు, మునులు దానిపైన అదే పనిగా ఆలోచించి అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఏకాంత సమయంలో ఎక్కువగా దాని మీద ధ్యాస ఉంచి ప్రయత్నం చేసి వాళ్ళు తెలుసుకున్న విషయం ఏమంటే, ఈ అన్నిటికీ అంటే ప్రపంచానికి, ప్రకృతికి అతీతంగా ఒక పరమాత్మ ఉన్నదని, ఆ దైవశక్తి చేతనే ఇవన్నీ సంభవిస్తున్నాయని, అలాంటి దైవాన్ని మనం తెలుసుకోవాలని, అలాంటి దైవానికి మనము భక్తి భయభక్తులతో పూజలు, ధ్యానాలు, వ్రతములు, తపస్సులు చేయడం వల్ల ఆ పరమాత్మ మనం కరుణిస్తాడని, కాపాడుతాడనేటువంటి విశ్వాసంతో ఒకనాడు ఒక మనిషి ఏర్పాటు చేసిందే ఈ భక్తి, ఈ దేవుడు, ఈ దైవం. ఇదంతా కూడా మానవుడు అనేక శాస్త్రాలుగా, గ్రంథాలుగా, వేదాలుగా, ఉపనిషత్తులుగా, భగవద్గీతగా, మహాభాగవతం, భారతం అనేటువంటి అనేక గ్రంథ రూపంలో మనకు అందించిపోయారు. అటువంటి వాటినే నమ్మి ఎందరో మహానుభావులు ఈ యొక్క ప్రకృతి నుంచి, మరి ప్రపంచం నుంచి, ఈ ప్రపంచ మాయ నుంచి బయటపడి పరమాత్మతత్వంలో లీనమైపోయి మోక్ష ప్రాప్తిని పొందినారని మనకు శృతులు, వేదాలు తెలియజేస్తున్నాయి. కనుక ఈ భగవంతుడు అనే విషయము భయము చేతనే ఊహించిన దేవుడే కానీ నిజంగా చెప్పాలంటే ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు, ఈ పరమాత్మ, నేను అంటే ప్రపంచము, ప్రకృతి, పరమాత్మ అనేటువంటి మూడు పద్ధతులున్నాయి. ప్రపంచాన్ని నువ్వు వాడుకోండి, ప్రకృతితో సహజీవనం చేయండి, ప్రకృతిలో జీవించండి, ప్రకృతిపరమైనటువంటి అలవాట్లను మీరు నేర్చుకోండి, ప్రపంచాన్ని కేవలం అవసరానికి మాత్రమే ఉపయోగించుకోండి. ప్రపంచం మాయలో పడకుండా ప్రకృతికి అనుగుణంగా నడుచుకుంటూ, ప్రకృతిని ప్రేమిస్తూ, ప్రకృతిని నాశనం చేయకుండా పరమాత్మతత్వాన్ని అర్థం చేసుకొని ఆ పరమాత్మ నేనేనేటువంటి భావాన్ని నువ్వు ఎప్పుడైతే పొందుతావో అప్పుడు పరమాత్మ అయిన నీవు ప్రపంచాన్ని, తోటి మనిషిని, ఈ సమాజాన్ని, ఈ అనంతకోటి జీవరాశిని ప్రేమించగలేటువంటి భావన కలుగుతుంది. అని యద్భావం తద్భవతి అన్నటువంటిగా సూక్తిని మనం తలుసుకుంటూ నీ భావన మంచిదైతే నీకు మంచి జరుగుతుంది అనేటువంటి ఈ యొక్క వాక్యముతో, ఈ శృతివాక్యముతో అందరూ ఏకీభవించి అందరూ మంచి భావన, మంచి మనస్సు, మంచి ప్రయత్నము, ప్రకృతితో మమేకమై జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై సద్గురు మహారాజుకు జై.